నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ మెయిన్ రోడ్డు నందు ఇంటర్నేషనల్ హోటల్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన జిఎం ఫర్నిచర్ షాప్ ను శుక్రవారం ఎన్ఎండి ఫయాజ్ ముఖ్య అతిథిగా హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ మేరకు జిఎం ఫర్నిచర్ షాప్ యజమాని ఎస్ఎం గౌస్ముద్దీన్ ను ప్రత్యేకంగా అభినందించారు. వ్యాపారం దినదినాభివృద్ధి సాధించాలని, మరిన్ని ఫర్నిచర్ షాపులు ఏర్పాటు చేయాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జిఎం ఫర్నిచర్ షాప్ యజమాని ఎస్ఎం గౌస్ముద్దీన్ మాట్లాడుతూ, నంద్యాల పట్టణంలో మూడవ జిఎం ఫర్నిచర్ షాప్ ను నేడు ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. నంద్యాల ప్రజలకు నాణ్యమైన లేటెస్ట్ ఫర్నిచర్లను సరసమైన ధరలకు అందించేందుకు మూడవ షాప్ను పద్మావతి నగర్ మెయిన్ రోడ్ నందు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రారంభం సందర్భంగా నలభై రెండు వేల విలువ చేసే ఫర్నిచర్ను కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందించడం జరుగుతుందని, ఈ అవకాశం మూడు రోజుల వరకు ఉంటుందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు పిఎం జ్యువెలర్స్ పక్కన జిఎం ఫర్నిచర్ మాది. ఇది మూడో బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి సరస్వతి నగర్లో సూర్య ఆపోజిట్ ఎదురుగా, సెకండ్ బ్రాంచ్ ఇండియన్ బ్యాంక్ పక్కన పద్మావతి నగర్లో, థర్డ్ బ్రాంచ్ ఈరోజు ఓపెనింగ్ చేసినాము. ఈ ఓపెనింగ్ సందర్భంగా నలభై రెండు వేల వస్తువు పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే ఒకటి కింగ్ సైజ్ మంచము, కింగ్ సైజ్ పరుపు and two feet dressing, two pillows offer ఇవ్వదలిచింది. ఇది కేవలం మూడు రోజులు మాత్రమే, ఈరోజు, రేపు, ఎల్లుండి. ప్లస్ మనం అన్ని ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో తయారు చేసి ఇస్తాము. మీకు కావాల్సిన ఐటము మా వర్కర్స్ వచ్చి మీ ఇంటి దగ్గర మెజర్మెంట్ తీసుకొని తయారు చేసి ఇస్తాము. సోఫాలు, బెడ్లు కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇక్కడ నుంచి మన ఫ్యాక్టరీ పది కిలోమీటర్ పుసులూరులో ఉంటుంది. మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. మన దగ్గర మ్యాట్రిస్ మూడు వేల కాడ నుంచి లక్ష రూపాయల వరకు తయారవుతాయి. ఈ నంద్యాలలో ప్రతి ఒక్కరికి ఫర్నిచరు అందుబాటులో ఉండాలనే సంకల్పంతో మేము ఈ మూడో షాప్ ఓపెనింగ్ చేసినాము. దీన్ని నంద్యాల ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకుంటామని తెలియజేస్తూ మీ జిఎం ఫర్నిచర్స్.